Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ జంతర్లో దేవుడు చేసిన మేలు బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల నాయన తండ్రి ఇంతకాలం మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. చూపించిన కృపను బట్టి మీకు వందనాలు. అనేక ఆపదల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి, శ్రమల నుండి తప్పించారు. మాకు ప్రతి పనిలో తోడుగుండి సహాయాన్ని ఇచ్చారు, విజయాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయి మేము బాధపెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా కృప చూపించండి. మీ రక్తంలో కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ యొక్క బిడ్డలుగా నాయన తండ్రి మమ్మల్ని అంగీకరించిన అంగీకరిస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరిని కూడా నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. సహాయం దయచేయండి, మీ కృప చూపించండి, మీ దయ చూపించండి నాయన తండ్రి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డల జీవితంలో తండ్రి మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. ఎంతమంది ప్రార్థన వసతి కోరిన వాళ్ళందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు ఉన్న ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు, అప్పుల బాధ తండ్రి, భయంకర పరిస్థితులు, ఏ పరిస్థితులు ఉన్నారో నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని అనుగ్రహించండి. సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మరొకసారి నాయన ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ రాత్రికాల సమయంలో తోడుగా నుండి, సుఖమైన నిద్ర నుండి చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకువన లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇవ్వండి. సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.